Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
కవిత డ్రామా వెనుక కాంగ్రెస్ పార్టీ ఉందని, కల్వకుంట్ల కుటుంబంలో చార్పతా ఆట నడుస్తోందని అన్నారు బండి సంజయ్. ఆరు గ్యారంటీల గురించి చర్చ జరగకుండా చిచ్చా డ్రామాలు ఆడుతున్నారని బండి సంజయ్ అన్నారు. ఇంకా మరొక ఐటెం చూద్దాం. బీఆర్ఎస్ విలీనం వివాదంపై Srinivas Goud కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అధిష్టానంపై సంచలన ఆరోపణలు చేశారు Srinivas Goud. బీఆర్ఎస్ విలీనం కోసం ఒత్తిడి తెచ్చిన మాట నిజమేనని అన్నారు Srinivas Goud. కవిత అరెస్ట్ కాకూడదంటే బీఆర్ఎస్ లో విలీనం చేయాలి అని చెప్పారన్నారు. ప్రాణమైనా ఇస్తాం కానీ విలీనం మాత్రం చేయమని కేసీఆర్ చెప్పారని అని తెలిపారు Srinivas Goud. బీఆర్ఎస్ ఒంటరిగానే పోటీ చేస్తుంది, అధికారంలోకి వస్తుంది అని Srinivas Goud ధీమా వ్యక్తం చేశారు. అమెరికా పర్యటనలో ఉన్న Srinivas Goud ఈ వ్యాఖ్యలు చేశారు.
బీఆర్ఎస్ పని కే ఎప్పుడు అయిపోలేదు. బీఆర్ఎస్ పని బలంగా ఉంది, ఇంకా ఇంకా ఎక్కువ క్రేజ్ వచ్చింది. తెలంగాణ ఉద్యమ సమయంలో ఎట్లయితే ఉండేనో అంతకన్నా ఎక్కువ వచ్చిందన్నమాట. అరే ఖచ్చితంగా కేసీఆర్ ఉండాలిరా, కేసీఆర్ వస్తేనే మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రైతులు బాగుపడతారు, కరెంట్ ఉంటుంది, ఇండస్ట్రీస్ వస్తాయి. ఈ లేకపోతే మళ్ళా పది ఇరవై నెలలు కూడా కాలేదు, ఎట్లా అయిపోయింది అనేది ఉంది. ఆమె లిక్కర్ స్కామ్ కాదు, ఏం కాదు, అదంతా కావాలని ఇరికిచ్చింది కేసు అది. ఇవన్నీ పంచాయతీ కూడా ఏం లేదు, చిన్న చిన్న ఉంటాయి, ఇల్లు అయిన తర్వాత చిన్న చిన్న మాట్లాడుకోవచ్చు అంతే తప్ప దానివల్ల ఏమి పార్టీకి ఏం నష్టం అనేది ఏం జరగదు. వాళ్ళిద్దరు కూడా కేసీఆర్ గారు కూడా, కేటీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని చెప్తున్నారు, హరీష్ రావు గారు కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్తున్నారు. కేసీఆర్ గారు ఏం డౌట్ ఏముంది ఆడ? విలీనం కావాలనే కేసు పెట్టిర్రు, భయపెట్టించారు ఆమె. ఆయన కేసీఆర్ గారు ప్రాణం ఉన్నంత వరకు విలీనం చేసే ప్రసక్తి లేదు అన్నందుకే కేసు చేసిర్రు. ఇక అంత జైలుకు పంపించింది, బిడ్డని జైల్లో పెట్టిండు, కన్నా కష్టాలు పెట్టిండు ఆమె. కనుక ఎట్టి పరిస్థితులల్లో బీజేపీలో కలిసి ప్రసక్తే లేదు, వాచి అసలు ఏం ఉండనే ఉండదు, అసలు ఆలోచనే లేదు. మీరు అన్నట్లు మాకు పూర్తి విశ్వాసం ఉంది కనుక విలీనమయ్యే ప్రసక్తే లేదు, బీజేపీతో అస్సలు విలీనమయ్యే ప్రసక్తే లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒంటరి పోరాటమే ఉంటుంది, ఒంటరిగానే అధికారంలోకి వస్తుంది.